నమస్కారం సార్. ఈరోజు మనం వచ్చేసి లక్ష్మీపురం గ్రామంలో ఉన్నాం, చంద్రపాడ మండలం, కృష్ణా డిస్టిక్లో ఉన్నామండి. ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ లైన్ వేసారండి. రైతు వచ్చేసి VN hybrid seeds వారి red line four seventy three అనే వెరైటీ వేశారు సార్. ఒకసారి చూద్దాం వెరైటీ ఎలా ఉందనేది. ఇది వచ్చేసి ఒకటే చెట్టు అండి. ఇదంతా హైట్ చూడండి, దాదాపు ఎంత హైట్ వచ్చిందో చెట్టు. ఇదంతా ఒకటే చెట్టు అండి. హైట్ చూడొచ్చు, దాదాపు నాలుగున్నర నాలుగు అడుగులు ఎత్తు పైనే ఉందండి చెట్టు హైటు. కాయలు కూడా చూడొచ్చుగా, చాలా నిండుగా వచ్చినాయి కాయలు, గుత్తులు గుత్తులుగా. ఒక్కొక్క కొమ్మకే చూడండి పైదాకా ఎట్టొచ్చినాయో ఎన్ని కాయలే. చెట్టు నిండా సైజు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. సైజు కూడా కాయ జంపు చాలా బాగుంది, పొడవుగా. చేనంతా చూడొచ్చు, పూత కూడా ఇంకా పైదాకా అలానే ఉంది. తెగులు కానీ ఎలాంటిది కానీ చాలా చాలా అంటే చాలా వరకు చాలా ఏం లేవండి తెగులు కానీ ఏం కానీ. కనుచూపు మేర చేసిన చూసినంత వరకు చూడండి చాలా నీట్గా నిండుగా వచ్చింది. పండుకాయ కానీ దాని సైజు కానీ చూడొచ్చు, చాలా బాగుందండి సైజు, కలర్ కానీ. తాలు కూడా చాలా తక్కువ ఉంది, కాయ మచ్చ కూడా చాలా తక్కువగా ఉంది, మచ్చ అనేది లేదండి. చెట్టు నిండా అదే అండి సైజు, కాయలు కానీ గుత్తులు చూడొచ్చు. ఇదో కొమ్మ, ఇదో కొమ్మ, ఒకే చెట్టుది రెండు కొమ్మలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, దగ్గర దగ్గరగా ఉంది. VN hybrid seeds వారి red line four seventy three అండి. రైతులందరూ వేసుకోవచ్చు దగ్గర విత్తనం, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. VN hybrid seeds వారి రెడ్ లైన్ అండి వెరైటీ. ఒకసారి ఫ్లవరింగ్ వచ్చేసి.